నిన్న అనంతపురం నియోజకవర్గంలో టీడీపీ వాళ్ళు మైనార్టీ ఆత్మీయ సదస్సు అని చెప్పి ఒక సభ నిర్వహించారు. గతంలో ఒక 1 వీక్ బ్యాక్ రాయదుర్గంలో కానీ గుంతకల్లో కానీ ఇదే మైనార్టీ ఆత్మీయ సదస్సులు టీడీపీ వాళ్ళు నిర్వహించారు. కానీ నేను టీడీపీ వాళ్ళని ఒకే ప్రశ్న అడగదలుచుకున్నా, మీరు ముస్లిం ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు? మీరు ఏం చేశారని సభలు పెడుతున్నారు? ఎందుకంటే గతంలో ముస్లిం మైనార్టీలకి కేవలం మీరు ఒక ఓటు బ్యాంకు మాత్రమే వాడుకున్నారు. మా ముస్లిం సమాజానికి మేలు చేసింది చెప్పుకున్నదానికి ఏదీ లేదు టీడీపీ హయాంలో. చంద్రబాబు గారు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా సుదీర్ఘంగా పనిచేశారు. మీరు 14 ఏళ్ళు ఏం చేశారు? వై జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఈ 4 సంవత్సరాల 8 నెలల కాలంలో ఏం చేశారనేది పోల్చుకుందాం రండి, ఎక్కడికైనా చర్చలకు మేము సిద్ధం. వై జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ముస్లిం ప్రజల జీవన విధానంలో మార్పు వచ్చింది. మీరు ఎక్కడ మీటింగులు పెట్టినా ఎక్కడ మాట్లాడినా సబ్సిడీ రుణాలు రాలేదు అని మాత్రమే మాట్లాడుతున్నారు. అంటే ముస్లిం ప్రజలు ఎప్పుడూ వాళ్ళు పేదవారు పేదవారుగానే ఉండాలనే మీ ఉద్దేశము. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్క సంక్షేమ పథకం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి సమానంగా ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. మీరు అది మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయడం లేదు, సబ్సిడీ రుణాలు ఇవ్వలేదు, దుల్హన్ స్కీము దానికి రూల్స్ పెట్టారు అని చెప్పి చెప్తున్నారు. ఇది మార్చుకోండి పద్ధతి. నిన్నటి రోజున అనంతపూర్లో జరిగిన మీటింగ్లో నగరం సంబంధించిన ముస్లిం నాయకులు ఉన్నారు, జిల్లా నాయకులు ఉన్నారు, రాష్ట్ర నాయకులు వచ్చారు. అందులో ఎంతమందికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలు అందుతున్నాయో మీ ఆత్మని పరిశీలించుకోండి. మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలు చులకన చేసి మాట్లాడుతున్నారు మీరు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా పేదలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాల వల్ల మా జీవితాలు బాగున్నాయి, మా కుటుంబాలు బాగున్నాయి, మా పిల్లలు చదువుతున్నారు, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తున్నాయి అని చెప్పి గొప్పగా చెప్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి. కానీ ఈ పచ్చతమ్ముళ్లకు పచ్చకళ్ళతో చూసే వాళ్ళకు మాత్రమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి కనపడడం లేదు. అదేవిధంగా నేను ఇంకో మాట చెప్తున్నాను, సంక్షేమ పథకాలకు సంబంధించి నవరత్నాల్లో 45 ఏళ్ళకి పెన్షన్ ఇస్తామన్నారు, ఇవ్వలేదని చెప్పి షరీఫ్ గారు చెప్పారు. షరీఫ్ గారు 45 ఏళ్ళకి మేము మేలు చేస్తామని చెప్పాము. ఈరోజు జగనన్న చేయూత ద్వారా ప్రతి 45 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి ప్రతి సంవత్సరం 18,750 రూపాయలు ఇస్తున్నది వాస్తవం కాదా?
మేము చెప్పాం, చేస్తున్నాం. మీరు సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నారు, మీకు అనుభవం ఉంది, మీరు కూడా మాట్లాడితే ఎట్లండి? అదేవిధంగా అనంతపురం గురించి ప్రభాకర్ చౌదరి గారు కానీ సాలారన్న కానీ మాట్లాడినారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అనేది వాళ్ళకు తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. నేను చైర్మన్గా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఆ రోడ్ వేసాను, ఆ లింక్ రోడ్ వేసినా, జన్మభూమి రోడ్ వేసినా అంటున్నాను. ఎస్, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ పరిధి అనంతపురం నియోజకవర్గం మాత్రమే. అనంత వెంకటరామరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు 4 సంవత్సరాలు ఆయన ఎంపీగా పనిచేసే 4 టర్ములు ఎంపీగా పనిచేశారు. 4 టర్ములు ఎంపీగా పనిచేసిన వ్యక్తికి 8 నియోజకవర్గాల్లో ఆయన ఏం చేశారనేది చూడండి. ఈరోజు అనంతపురం ప్రజలు మంచినీళ్ళు తాగుతున్నారంటే ఆ ఘనత ఎవరిది? ఎవరు గుర్తొస్తారు? ఈరోజు అనంతపురంలో మంచినీళ్ళు ఎవరైనా తాగుతున్నారు అంటే మొదటిగా అనంత వెంకటరెడ్డి గారు గుర్తొస్తారు, తర్వాత అనంత వెంకటరామరెడ్డి గుర్తొస్తారు. అదేవిధంగా నేను ఆ రోడ్ వేసా, ఈ రోడ్ వేసా, మీరు ఎక్కడ పోయినా అదే గ్రామ రికార్డు తిప్పింది తిప్పి తిప్పింది తిప్పి అదే చెప్తున్నారే తప్ప వేరేది కొత్తగా ఏమన్నా ఉందా చెప్పండి. ప్రభాకర్ చౌదరి అన్న, ఈరోజు ఎంపీగా అనంత వెంకటరామిరెడ్డి గారు ఉన్నప్పుడు కేఎస్ఎన్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ దాన్ని నిర్మించడానికి స్థలం కేటాయించింది, దాన్ని నిర్మించడానికి ఫండ్స్ కేటాయించింది అనంత వెంకటరామిరెడ్డి గారు కాదా? అది మంచి పని కాదా? ఆయన ఎంపీగా చేశారు. ఎమ్మెల్యేగా అనంత వెంకటరామిరెడ్డి గారు 4.5 సంవత్సరం కాలంలో చేసింది ఒక ఎత్తు. మీరు చైర్మన్గా ఎమ్మెల్యేగా మీరు 10 సంవత్సరాలు పోల్చుకుంటే కూడా ఆయనకు సమానం కారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మైనార్టీ సంక్షేమ హాస్టల్ గురించి మాట్లాడినారు. మైనార్టీ సంక్షేమ హాస్టల్ గురించి మేము గతంలోనే ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మైనార్టీలందరూ కూడా మాట్లాడాం. ఆ రోజు మైనార్టీ హాస్టల్కి చెందిన ఫండ్స్ని మీరు టిడ్కో హౌసెస్కు డైవర్ట్ చేస్తున్నారు ప్రభాకర్ చౌదరి గారు, అక్కడ నిర్మాణం ఆగిపోయింది అని చెప్పి మేము మాట్లాడిన రోజు కూడా మీరు గుర్తు చేసుకోండి. కావాలంటే మేము ఇస్తాం ప్రెస్ నోటు. మీరు ఫండ్స్ని డైవర్ట్ చేశారు మైనార్టీ హాస్టల్కు మీ కాలంలో స్టార్ట్ చేసిన విషయం వాస్తవం, కానీ మీ కాలంలోనే అది ఆగిపోయింది. అది మర్చిపోతున్నారా? నేను చెప్తున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారానే ముస్లిం ప్రజలకు మేలు జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారానే ముస్లిం ప్రజలు సంతోషంగా ఉండగలుగుతారని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు మైనార్టీలకు దాదాపు 23,000 కోట్ల రూపాయల అభివృద్ధితో ప్రతి ఒక్కరికి ఇచ్చారు. సంక్షేమ మైనార్టీలకు అని చెప్పి అంటే వాళ్ళకి ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ కాదా? ఏం కావాలి ప్రజలకు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. దాన్ని బట్టే మీ హయాంలో, మీ 14 ఏళ్ల హయాంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమ్మఒడి ఉందా? లేదు కదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అంటే అది మంచి కాదా? దాంట్లో మైనార్టీలు లేరా?
కేవలం అంతో ఇంతో ఇస్తేనే మాత్రమే మైనార్టీలకు మంచి చేసినట్టు కాదండి. మైనార్టీలకు కూడా మనం పెద్దపీట వేస్తున్నాం. రాజకీయంగా కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా వైఎస్ జగన్మోహన్ గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతమందికి రాజకీయ పదవులు వచ్చాయి. అనంతపురం నియోజకవర్గంలోనే ఎవ్వరు కూడా ఊహించని విధంగా ఈరోజు అనంతపురం కార్పొరేషన్ పరిధిలో 10 మంది కార్పొరేటర్లు ఉన్నారు, ఒక మేయర్ గారు ఉన్నారు, అలాగే మార్కెట్ చైర్మన్ ఉన్నారు, ఉర్దూ అకాడమీ చైర్మన్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఉన్నారు. ఇవన్నీ మీ హయాంలో ఎప్పుడైనా జరిగాయా? చంద్రబాబు కాలంలో కానీ ఎన్టీ రామారావు గారి కాలంలో కానీ ఎప్పుడైనా జరిగాయా? మీరు అన్నీ గుర్తుపెట్టుకొని మాట్లాడాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. తర్వాత ఇంకోటి చెప్తున్నా, ఈ అనంతపురంలో ఉండే చిన్న నాయకులకు చెప్తున్నాను, మీరు మాట్లాడితే మేయర్ గురించి ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే అర్హత మీకుందా? వెనక్కి తిరిగి చూసుకో, నీ చరిత్ర తెలుస్తుంది. నువ్వు మాట్లాడేటప్పుడు ఇంకొకసారి శృతి మించి మాట్లాడినావంటే నువ్వు ఎక్కడుంటే అక్కడే నిన్ను ఖబర్దారు చెప్తున్నాము. ఎప్పుడైనా సరే మాట్లాడితే రాజకీయంగా ఎదుర్కో మాట్లాడతాం. అనవసరంగా పేర్లు పెట్టి వ్యక్తుల్ని కించపరిచినట్టు మాట్లాడితే మాత్రము ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు, ఉపేక్షించేదే లేదని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రభాకర్ చౌదరి గారికి ఒక సూటి ప్రశ్న అడుగుతున్నా, మీకు మైనార్టీలు అంటే ప్రేమ ఉందా లేదా? మైనార్టీల మీద, మైనార్టీ ప్రజల మీద, అనంతపురం నియోజకవర్గంలో ఉండే మైనార్టీల మీద మీకు ఎటువంటి ప్రేమ ఉన్నా కానీ గతంలో తెలుగుదేశం పార్టీ రహమతుల్లా గారికి సీట్ ఇచ్చినప్పుడు మీరు ఇండిపెండెంట్గా పోటీ చేశారు. అప్పుడు రాజకీయ వ్యామోహమా మైనార్టీ గెలవకూడదని మీరు ఆ రోజు పోటీ చేశారనేది మా ప్రశ్నకు మీరు సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాం.